హాయ్ వ్యూయర్స్, నేను మీ అర్చన. విజయవాడ నుంచి ఒక సూపర్ ట్రెండింగ్ ఫ్రాంచైజీ బిజినెస్ ఆపర్చునిటీని అయితే ఈ రోజు మీ ముందుకు తీసుకొచ్చాం ఫ్రెండ్స్. ఈ ఫ్రాంచైజీకి ఎటువంటి షాప్ అవసరం లేదు, ఎటువంటి ప్రొడక్ట్ తయారు చేయని అవసరం లేదు. పైగా ఈ బిజినెస్ ని మీరు ఇంటి వద్ద నుండి కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. విలేజ్, టౌన్, సిటీ అన్న తేడా లేకుండా ఎక్కడైనా సరే ఈ బిజినెస్ స్టార్ట్ చేసుకొని ఇక ఆలస్యం చేయకుండా ఆ ఫ్రాంచైజీ ఏంటో, దాన్ని ఎలా స్టార్ట్ చేయాలో, ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుందో డీటెయిల్ గా తెలుసుకునే ముందు మా ఛానల్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్తే ఎటువంటి షాప్ అవసరం లేదు, రెంట్ కట్టాల్సిన ఈ బిజినెస్ ను మనకు అందిస్తున్నారు జింగి కంపెనీ వారు. కొత్తగా బిజినెస్ చేయాలనే వారికి అతి తక్కువ పెట్టుబడికే జింగి ఆన్లైన్ ఫుడ్ డెలివరీ సర్వీస్ ను తీసుకువచ్చింది ఈ కంపెనీ. ఇది ఫ్రాంచైజీ రూపంలో కూడా అందిస్తుంది. ఆల్రెడీ ఈ జింగి సర్వీస్ అనేది ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో స్టార్ట్ అయి సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. ఈ జింగి ఆన్లైన్ ఫుడ్ సర్వీస్ కేవలం ఫుడ్ ని మాత్రమే కాకుండా groceries, fruits and vegetables, non veg items అంటే ఫిష్, చికెన్, మటన్ లాంటివి, ఇంకా పికిల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వీళ్ళు మనకు రెండు రకాలైన ఫ్రాంచైజీలను ఆఫర్ చేస్తున్నారు. మండలం లేదా టౌన్ లెవెల్, సిటీ లెవెల్లో ఈ ఫ్రాంచైజీలను ఇస్తున్నారు. మీరు తీసుకునే లొకేషన్ బట్టి ఫ్రాంచైజీ కాస్ట్ అనేది ఉంటుంది. ఫ్రాంచైజీ కాస్ట్ గురించి కంపెనీ వారిని సంప్రదించండి. ఈ ఫ్రాంచైజీ తీసుకున్న వారు ఏం చేయాలి అంటే మీ లోకల్లో కొంతమందిని డెలివరీ బాయ్స్ గా అపాయింట్ చేసుకుని తరువాత grocery shop, chicken mutton shop, vegetable shop, hotels and restaurant, dhabas వీరందరికీ మీ ఆన్లైన్ ఫుడ్ సర్వీస్ యాప్ గురించి వివరించి ఈ యాప్ లో లిస్టింగ్ చేసే విధంగా చేయాల్సి ఉంటుంది. ఇందులో మీకు ఎప్పుడు కూడా కంపెనీ వారి సహాయ సహకారాలు ఉంటాయి. షాప్ వారికి ఈ యాప్ ద్వారా సేల్స్ పెరుగుతాయి కాబట్టి వాళ్ళు మనకు ఖచ్చితంగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. రెస్టారెంట్ కి సంబంధించిన shops, bakeries, tiffins, beverages, grocery, vegetables, fruits, dry fruits, non veg shop వీళ్ళందరితో మనం మాట్లాడుకొని వీళ్ళందరి షాప్స్ జింగి యాప్ లో పెట్టడం వల్ల వాళ్ళ ప్రొడక్ట్ ని సేల్ చేస్తాం కాబట్టి సో ఖచ్చితంగా వీళ్ళు ఇంట్రెస్ట్ చూపుతారు. జింగి ఫ్రాంచైజీ తీసుకోవడానికి నాలుగు యాప్లు, ఒక డాష్ బోర్డ్ అనేది ఉంటుంది. First Zingi app customer order పెట్టుకోవడానికి అవైలబుల్ లో ఉంటుంది. రెండు వెండర్ యాప్, షాప్ వాళ్లకు ఆర్డర్ వస్తే చూసుకోవడానికి వాళ్ళ దగ్గర ఉన్న ఐటమ్స్ లిస్ట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. మూడు ర్యాపిడ్ యాప్, డెలివరీ బాయ్ కి ఆర్డర్స్ తీసుకోవడానికి యూజ్ అవుతుంది. నాలుగు మాస్టర్ యాప్, ఎవరైతే ఫ్రాంచైజీ వారు ఉన్నారో వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఈజీగా క్యారీ చేయడానికి మొబైల్లోనే మాస్టర్ యాప్ ఇస్తారు. ఆర్డర్ వస్తే అందులోనే చూసుకుని యాక్టివ్ చేయడానికి వీలుగా ఉంటుంది. వర్క్ అనేది ఈజీగా అవటానికి ల్యాప్టాప్ అది ఇది పట్టుకెళ్లకుండా బాధ లేకుండా ఫోన్లోని ఈజీగా ఈ పని చేయవచ్చు. సో ఈ యాప్ని ఎలా వాడాలి, ఎలా మెయింటైన్ చేయాలి అనే విషయాలపైన పూర్తి ట్రైనింగ్ కంపెనీ వారు మీకు ఇస్తారు. ఇనీషియల్ గా ఫ్రాంచైజీ తీసుకున్న తర్వాత కంపెనీ మీ ఏరియాలో ఉన్న షాప్ వారితో మాట్లాడి ఈ జింగి డెలివరీ యాప్ సర్వీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఈ విధంగా మనకు కంపెనీ నుంచి ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది. ఆర్డర్స్ అనేవి పర్ఫెక్ట్ గా టైం కి డెలివరీ అవుతున్నాయో లేవా, ఆ తర్వాత ఇచ్చిన ప్రొడక్ట్ కస్టమర్ తాలూకా ఫీడ్బ్యాక్ తీసుకుని వాళ్లకు ఎటువంటి ప్రాబ్లం అయినా ఉందా లేదా అనేది చూసుకోవాల్సి ఉంటుంది. కంపెనీ వారు అందించే సపోర్ట్ ఏంటంటే మీరు పే చేసిన అమౌంట్ లో మీ బిజినెస్ కి కావాల్సిన సాఫ్ట్వేర్ యాప్, డెలివరీ బాయ్స్ కి కావాల్సిన T shirt, stickers, social media promotions, Google map updations ప్రతిదీ వీళ్లే చూసుకుంటారు. బిజినెస్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో కూడా ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటారు కంపెనీ వారు. ఇదే ఫ్రెండ్స్ జింగి కంపెనీ వారు అందించే ఫ్రాంచైజీ బిజినెస్ ఆపర్చునిటీ గురించి వివరాలు. ఆంధ్రప్రదేశ్లో మండల్, టౌన్, సిటీ ఎక్కడైనా స్టార్ట్ చేయాలి అన్నా మీరు కంపెనీ వారిని కాంటాక్ట్ అయి రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని మాట్లాడుకొని మీరు ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకుంటే సరిపోతుంది. మరి సరికొత్త బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని బిజినెస్ ఐడియాస్ కోసం మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.